నా ప్రాణం నీవే సఖియా episode 52. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ అను వైపు చూస్తూ, ఏంటి పట్టపగలే కలలు కంటున్నావా? ఇలా కలలు కంటే ప్రేమలో పడ్డట్టు అంటారు, నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావేమో అని ప్రేమ్ అనగానే అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ అను ఫేస్పై చిటిక వేసి ఏమైంది అని అనగానే అనుకి ఏం రిప్లై ఇవ్వాలో అర్థం కాక నేను ప్రేమ అని ఒక్కో పదం పలుకుతూ అంటుంటే, ఏమైంది, నువ్వు ప్రేమించకూడదా? ఆల్రెడీ నీ మనసులో ఒకరున్నారు, నీకు తెలియడం లేదు అని ప్రేమ్ చెప్పగానే, వాట్, నేనొకరిని ప్రేమిస్తున్నానా, ఎలా చెప్పగలుగుతున్నావు అని అను ఆశ్చర్యంగా అడుగుతుంది. ఏముంది, నాకు కొంచెం ఫేస్ రీడింగ్ తెలుసు, అందుకే నీ ఫేస్ చూస్తుంటే ఆల్రెడీ నువ్వు లవ్లో ఉన్నావని అర్థమవుతుంది. నా మాట ఎప్పటికీ అబద్ధమైతే కాదు. నిజంగా మనం ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని కొన్ని క్షణాలు ఉంటే చాలు, నువ్వు ప్రేమించే వ్యక్తి తప్పకుండా కనిపిస్తాడు అని ప్రేమ్ చెప్పగానే, నందు నువ్వన్నీ నమ్ముతావా? చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. మేమంటే ఇలాంటివి ఎక్కువ నమ్ముతాం, కానీ నువ్వు చెప్తుంటే అది నిజమేమో అనిపిస్తుంది అని అను అయోమయంగా అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, నేను చెప్పింది అబద్ధమో నిజమో నువ్వే తెలుసుకో, త్వరగా డ్రెస్సు చేంజ్ చేసుకునిరా, వర్ష రామ్ని తీసుకుని షాపింగ్ మాల్ నుండి వెళ్ళింది అని చెప్పగానే అను ఇంకా అయోమయంలోనే ఉంటుంది. ప్రేమ్ ట్రయల్ రూమ్ నుండి బయటకొచ్చి, ఇప్పుడు తప్పకుండా నేను చెప్పింది నువ్వు చేస్తావను, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా లవ్ చేస్తున్నావు, ఇప్పటి నుండి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీకు తెలియడం చాలా ఇంపార్టెంట్. ముందు ముందు ఏం జరుగుతుందో తెలీదు. ముంబై నుండి వచ్చిన తర్వాత నువ్వు నో అని చెప్తే రామ్ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా తెలీదు. అందుకే ముంబై నుండి వచ్చేలోగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు నీకు పూర్తిగా క్లారిటీ రావాలి. అప్పుడే నేను ఏదైనా స్టెప్ తీసుకోగలను అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమ్ వెళ్ళిపోయిన తర్వాత అను డోర్ లాక్ చేసుకుని ప్రేమ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నేను ఎవరినైనా లవ్ చేస్తున్నానా? నందు ఏంటి నా మనసులో ఒకరున్నారు అని చెప్తున్నాడు, నాకు తెలియకుండా నా మనసులో ఉన్నది ఎవరు అని అను కొన్ని క్షణాలు ఆలోచించి ప్రేమ్ చెప్పింది గుర్తుకొచ్చి గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుని కళ్ళు మూసుకుని తన కళ్ళల్లో ఎవరిదైనా రూపం కనిపిస్తుందేమోనని ఆలోచిస్తూ ఉంటుంది.
అను కళ్ళు మూసుకున్న కొన్ని క్షణాల తర్వాత అందంగా నవ్వుతూ ఉన్న ప్రేమ్ రూపం కనిపించగానే అను టక్కున కళ్ళు తెరిచి అలాగే షాక్లో ఉండిపోతుంది. ఏమైంది? నందు కనిపించాడేంటి? నేను నందుని లవ్ చేస్తున్నానా అని అను ఆలోచిస్తూ తన డ్రెస్సు చేంజ్ చేసుకుని బయటకు వస్తుంది. అను బయటకొచ్చినా కూడా తన ఆలోచనలన్నీ ఎక్కడ ఉంటాయి. ప్రేమ్ అను వైపు చూస్తూ ఇంకా వెళ్దామా అను అని అనగానే అలాగే అని చిన్నగా తలూపుతుంది. కానీ ఏమీ మాట్లాడదు. ప్రేమ్కి అర్థమవుతుంది అను కన్ఫ్యూజన్లో ఉంది అని. అందుకే తాను కూడా ఎక్కువ మాట్లాడకుండా బిల్లు క్లియర్ చేసి బయటకొచ్చి కారుని స్టార్ట్ చేస్తాడు. రామ్, వర్ష ఇద్దరు కూడా రెస్టారెంట్కి చేరుకుంటారు. వర్ష మనసులో ఆలోచిస్తూ ఉంటుంది, నేను రామ్ ఫ్లాట్కి వెళ్ళేసరికి అను ఫ్లాట్లోనే ఉండాలి, లేకపోతే అను ఫ్లాట్లో లేనట్టు రామ్కి తెలిసిపోతుంది. త్వరగా ప్రేమ్ సార్ అనుని తీసుకుని ఫ్లాట్కి వెళ్తే బాగుండును అని మనసులో ఆలోచిస్తూ ఉండగా రామ్ వర్షాన్ని పిలుస్తూ ఉంటాడు. కానీ వర్ష ఆలోచనలు మాత్రం ఎక్కడ ఉంటాయి. వర్ష అని రామ్ గట్టిగా పిలవగానే వర్ష నార్మల్ అయ్యి రామ్ వైపు చూస్తూ చెప్పు రామ్ అని చిన్నగా అంటుంటే, వర్ష ఏమైంది? షాపింగ్ మాల్లో స్టార్ట్ అయిన దగ్గర నుండి చూస్తున్నాను, చాలా సైలెంట్ అయిపోయావు. మనిషివి ఇక్కడున్నావు కానీ మైండ్ మాత్రం ఎక్కడ ఉన్నట్టు అనిపిస్తుంది. అంతలా ఏం ఆలోచిస్తున్నావు అని రామ్ అర్థం కాక అడుగుతుంటే, అంటే ఈరోజు వైజాగ్ వెళ్తున్నాం కదా, అత్తయ్యకి చెప్పలేదు, తనేమంటుందా అని వర్ష చెప్పగానే ప్రతిదీ ఆమెకి చెప్పాల్సిన అవసరం లేదు, నిన్ను ప్రేమగా చూసుకుంటే ప్రతిదీ చెప్పాలి, కానీ నిన్ను బాధ పెట్టే వాళ్ళకి నీ విషయంలో జరిగే ప్రతిదీ చెప్పాల్సిన అవసరం లేదు వర్ష. అసలు మీ అత్తయ్యని చూస్తుంటే నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఏదో తన సొంత డబ్బులతో నిన్ను చదివించినట్టు, నిన్ను పెంచి పెద్ద చేసినట్టు ప్రతిసారి నీపై పెత్తనం చలాయించడం నాకు అస్సలు నచ్చదు. ఇప్పుడు కూడా నువ్వు జాబ్ చేసి వచ్చే సాలరీ అమౌంట్లో 70% ఆమెకి పంపిస్తున్నావు. అయినా కూడా నిన్ను కొంచెం కూడా మంచిగా పలకరించదు, సరిగ్గా పట్టించుకోదు. అలాంటి వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకు వర్ష. నాకు కానీ ఛాన్స్ వస్తే అప్పుడు నా కోపాన్ని మీ అత్తయ్య అస్సలు భరించలేరు. సరే అదంతా వదిలేసి ప్రశాంతంగా ఉండు అని రామ్ వర్ష చేతిపై తన చేతిని వేసి చిన్నగా తట్టగానే రామ్ తన గురించి అంతలా ఆలోచిస్తుంటే వర్షకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకవేళ రామ్ నన్ను పెళ్లి చేసుకుంటే అప్పుడు అత్తయ్య నన్ను ఇబ్బంది పెడితే రామ్ ఊరుకుంటాడా ఏమో చూడాలి అని వర్ష మనసులో అనుకుంటూ ఇంకా ఫుడ్ రావడం వలన రామ్ వర్ష ఇద్దరు లంచ్ చేస్తూ ఉంటారు.
ప్రేమ్ అనుని తీసుకుని డైరెక్ట్గా అపార్ట్మెంట్కి చేరుకుంటాడు. తను ఎక్కువ బయట ఫుడ్ ప్రిఫర్ చేయడు కాబట్టి అనుని తీసుకుని ఫ్లాట్కి వెళ్తాడు. అను ప్రేమ్ వైపు చూస్తూ, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను నందు అని చిన్నగా అంటుంటే, అను లంచ్ చేసిన తర్వాత అప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకో, తినకుండా పడుకుంటానంటే అసలు ఊరుకోను, వెళ్ళి ప్యాక్స్ రూమ్లో పెట్టి ఫ్రెష్ అయ్యరా, ఇంతలో నేను ఏదైనా ప్రిపేర్ చేస్తాను సరేనా అని చెప్పి ప్రేమ్ తన ఫ్లాట్ లోపలికి వెళ్ళిపోతాడు. అను లోపలికి వెళ్తుంది. కానీ తన ఆలోచనలన్నీ ప్రేమ్ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. తను నిజంగా ప్రేమ్ని లవ్ చేస్తుందా లేదా అన్న కన్ఫ్యూజన్లో అను అలాగే సోఫాలో కూర్చుని పోతుంది. అసలు ఏం జరుగుతుంది? ఇందాక షాపింగ్ మాల్లో నందు నా దగ్గరికి వచ్చినట్టు నన్ను ముద్దు పెట్టుకుంటున్నట్టు కలకన్నాను. అలాంటి కల ఎందుకొచ్చింది? ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఎవరి గురించి అటువంటి కల రాలేదు. కానీ ఎందుకు నేను నందు గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను? రామ్ నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు ఆ విషయం నందుకి చెప్పగానే తను మౌనంగా ఉండేసరికి ఎందుకు నాకు ఆ టైంలో అంత కోపం వచ్చింది? నందు చెప్పినట్టు నా మనసులో నిజంగా నందు ఉన్నాడా? ఏమో, ఏమీ అర్థం కావడం లేదు. నిజంగా నేను నందుని లవ్ చేస్తున్నానా? అసలు ప్రేమంటే ఎలా ఉంటుంది? మనం ఒకరిని లవ్ చేస్తున్నామని మనకెలా తెలుస్తుంది? బాబోయ్, నిజంగా పిచ్చెక్కినట్టు అనిపిస్తుంది. లేని కన్ఫ్యూజన్ అన్నీ తీసుకుని నా మైండ్లోకి ఎక్కించాడు నందు. లేదు లేదు, అసలు ప్రేమంటే ఏంటో నెమ్మదిగా నందుని అడిగే తెలుసుకోవాలి. ఎలాగో నైటు ముంబైకి వెళ్తున్నాం కదా, అప్పుడు ఫ్లైట్లో నందుని అసలు లవ్ గురించి తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే ఈ ప్రేమంటే ఏంటో నాకు ఒక క్లారిటీ వస్తుంది. ఛా, ఎప్పుడు ఈ ప్రేమ దోమ గురించి ఆలోచించకపోవడం వల్ల నిజంగా దీని గురించి అసలు తెలియడం లేదు. అమ్మో, ఇంకా ఆలోచించడం నా వల్ల కాదు. ముందు ఏదో ఒకటి తిని రెస్ట్ తీసుకోవాలి. ఎలాగో ఈ 2 డేస్ నందుతోనే ఉంటాను కదా, తప్పకుండా ఈ ప్రేమంటే ఏంటో తెలుసుకుంటాను. అప్పుడే నాకు ఒక క్లారిటీ వస్తుంది అని అను గట్టిగా నిర్ణయం తీసుకుని ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి ప్రేమ్ దగ్గరికి వెళ్తుంది. ప్రేమ్ అను వైపు చూస్తూ, ఏంటి తమరు ఫ్రెష్ అయ్యి రావడానికి ఇంత టైం పడుతుందా, లేకపోతే నిజంగానే పడుకున్నావా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, నందు నేను నీతో కొంచెం మాట్లాడాలి అని అనగానే కుక్ చేస్తున్న ప్రేమ్ అను వైపు చూస్తాడు. అంటే అది ఇప్పుడు కాదు, మనం ఫ్లైట్ ఎక్కిన తర్వాత అప్పుడు అడుగుతాను అని అను అనగానే, ఏంటి ఏదైనా నాపై రివెంజ్ ప్లాన్ చేసావా ఏంటి? ఇందాక షాపింగ్ మాల్లో ఏదో చెప్పానని నాపై రివెంజ్ కానీ ప్లాన్ చేయలేదు కదా అని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే, నందు అని అను అలిగినట్టు ఫేస్ పెట్టగానే సరదాగా అన్నాను, నువ్వు నన్ను ఏదైనా అడగొచ్చను. సర్లే లంచ్ ప్రిపేర్ అయింది, కంప్లీట్ చేసిన తర్వాత అప్పు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇంకా ప్రేమ్ అను ఇద్దరు కూడా లంచ్ కంప్లీట్ చేస్తారు. వర్ష రామ్ని వెంటనే ఇంటికి తీసుకురాకుండా రెస్టారెంట్ నుండి మళ్ళీ వేరే షాప్కి తీసుకుని వెళ్ళి తనకి వేరే థింగ్స్ కావాలని అక్కడ చాలాసేపు టైం వేస్ట్ చేసేస్తుంది. రామ్ కూడా ఏమీ మాట్లాడకుండా వర్ష ఎక్కడికి తీసుకుని వెళ్ళమంటే అక్కడికి తీసుకుని వెళ్తాడు. అను లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రేమ్కి చెప్పి తన రూమ్కి వెళ్ళి మార్నింగ్ నుండి ఎక్కువ ఆలోచించడం వలన వెంటనే నిద్రలోకి జారుకుంటుంది. ఈవినింగ్ 4 అవుతుండగా వర్ష రామ్ ఇద్దరు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. రామ్ అను ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి చూడగా అను పడుకుని ఉండడం చూసి నెమ్మదిగా లోపలికి అడుగు పెడతాడు. వర్ష ఒకసారి రామ్ వైపు చూసి అక్కడి నుండి తను తీసుకున్న డ్రెస్సెస్ తీసుకుని వేరొక రూమ్లోకి వెళుతుంది. రామ్ అను బెడ్ దగ్గరికి వెళ్ళి అను ఫేస్ వైపు చూస్తాడు. అను అప్పటికే డీప్ స్లీప్లో ఉంటుంది. నెమ్మదిగా బెడ్పై కూర్చుని కొన్ని క్షణాలు అను ఫేస్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ముంబై నుండి వచ్చిన తర్వాత తప్పకుండా నీ నుండి ఎస్ అనే ఆన్సర్ రావాలి అను, లేకపోతే నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. నువ్వు నో అని చెప్పినా నువ్వు ఎస్ చెప్పే వరకు నేను నిన్ను వదిలిపెట్టను. నా లైఫ్లో నువ్వు తప్ప ఇంకొక అమ్మాయిని నేను ఎప్పటికీ ఊహించుకోలేను అని రామ్ కొన్ని క్షణాలు చూసి అక్కడి నుండి బయటికి హాల్లోకి వస్తాడు. వర్ష ఫేస్ వైపు చూస్తూ అను ఫ్లైట్ ఎన్నింటికి అని అడగగానే తన ఫ్లైటు నైటు 10 o'clockకి, కానీ ప్రేమ్ సార్ ఆల్రెడీ మన ఫ్లైట్ టికెట్స్ మెయిల్ చేశారు, మన ఫ్లైట్ 8కి అని చెప్పగానే సరే రెడీగా ఉండు, ఎలాగో అను ఆ ప్రేమ్ అలాగే తేజ్ వాళ్ళతో వెళ్తుంది కదా, నాకు వాళ్ళపై ఎటువంటి కోపం లేదు వర్ష, అందులోనూ ఆ ప్రేమ్ వేరే వాళ్ళని ప్రేమిస్తున్నాడని అనిపిస్తుంది. నేనే కొంచెం ఎక్కువగా ఆలోచించాననుకుంటా. ఆ ప్రేమ్ చెప్పాడు కదా ఒక కంపెనీ ఎంప్లాయీగా అను రెస్పాన్సిబిలిటీ తనది అని, ఏదైనా మిస్టేక్ జరగాలి, అప్పుడు ఈ రామ్ అస్సలు ఊరుకోడు అని రామ్ కోపంగా అనగానే అలాంటిది ఏమీ జరగదు రామ్, తేజ్ సార్ని చూశాం కదా, తను నన్ను అనుని సిస్టర్ అని ఎంతో ప్రేమగా పిలుస్తాడు. ఇంకా ప్రేమ్ సార్ నువ్వు అనుకుంటున్నావు ప్రేమ్ సార్ చెడ్డవారైతే కాదు, అయినా తను కంపెనీ పర్పస్ మీదే కదా వెళ్తుంది, ఏమీ జరగదు, నువ్వెక్కువ ఆలోచించకు.
మార్నింగ్ నుండి షాపింగ్లో బిజీ అయిపోయావు, కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని చెప్పగానే సరే అను లేచిన తర్వాత ఒకసారి కాల్ చేయ వర్ష, తను నాతో మాట్లాడకపోయినా కనీసం నేనైనా తనతో మాట్లాడతాను, మళ్ళీ తన్ని చూడటం అంటే 2-3 డేస్ తర్వాతే కదా అని రామ్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోగానే వర్ష మౌనంగా సోఫాలో కూర్చుంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. నేనేమన్నా తప్పు చేస్తున్నానా? నా స్వార్థం కోసం రామ్ తన ప్రేమని కోల్పోయేలాగా చేస్తున్నానా? రేపన్న రోజు రామ్కి ఇదంతా తెలిస్తే నన్ను క్షమిస్తాడా? కానీ అనుకి రామ్ అంటే ఇష్టం లేదు కదా. తను నిజంగా ప్రేమ్ సార్నే ప్రేమిస్తుంది. చివరికి ఈరోజు మార్నింగ్ కూడా తన కళ్ళలో ప్రేమ్ సార్పై ప్రేమను చూశాను. అనుకి ఇష్టం లేకుండా బలవంతంగా రామ్ లైఫ్లోకి ఎలా వెళ్ళగలుగుతుంది? ఏమో, ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. మొత్తానికి ఏదో జరగబోతుందని మనసుకి అనిపిస్తుంది. అది మంచో చెడో కూడా తెలియడం లేదు. ఏది జరిగినా ఎవరు బాధపడకూడదని దేవుడిని కోరుకోవడం తప్ప నేనేమూ చేయలేను. కానీ అను రామ్ని ప్రేమిస్తే ఈ క్షణమే నేను వాళ్ళ లైఫ్ నుండి తప్పుకునేదానిని. కానీ అటువంటి ఛాన్స్ లేదు. రామ్ ఎప్పటికీ బాధపడకూడదు అని వర్ష మనసులో బాధగా అనుకుంటుంది. మరి ఎవరి ప్రేమ గెలుస్తుంది?